అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గొంతు చూసి దడుచుకోకండి, నైట్ నుంచి బాగా పట్టేసింది. నేను మార్నింగ్ నుంచే ముక్కంతా, నాకు ఎప్పుడైనా ఏదైనా అయిందంటే ఈ ముక్కు ఒక ముక్కంతా బ్లాక్ అయిపోయిద్ది. అసలు హెడ్ కూడా వస్తుంది. కళ్ళు కూడా చూసారు కదా ఎట్లా అయిపోయినాయో. మన హబీబాబు గారు కూడా నిద్ర లేచి ఎత్తుకో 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 అంటున్నాడు. దోమ కుట్టిందమ్మా నిన్ను, చెప్పాలకి ఎక్కడ కుట్టింది? ఎక్కడ కుట్టింది? అక్కడ కుట్టిందా? సరే తల్లి, గీక్కుంటున్నావు, గీక్కూడదు, దెబ్బ తగిలిద్ది. వద్దు, నేను గీకన్నాను, గీకను పోవే, గీనే.
అమ్మకి అమ్మకి గి.
సో ఇంకా నిన్న నైట్ మనకు ఓవర్ యాక్షన్ కొద్దికి ఎర్లీగా తినేసాను. దానివల్ల మిడ్ నైట్ అంతా నిద్ర పట్టలేదు 1 o'clock వరకు. ఇంకా ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాం, అది లేట్ అయింది, వర్షం పడుతుందని చెప్పి నేను ఇంకా ఎగ్ అదంతా కూడా స్టవ్ మీద వేసాను. ఒకసారి కిచెన్ చూడండి ఎంత దారుణంగా ఉందో. అంట్లు కూడా దోమలేదు, ఆడే పడేసాను. ఇంకా కిచెన్ అయితే గందరగోళము. అబ్బా ఎక్కడే అసలు ఎట్లయితే అసలు నేను పెట్టనే పెట్టను. ఇప్పుడు నేను బాక్స్ ప్రిపేర్ చేయాలా, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలా, మళ్ళీ హవీకి రెడీ చేయాలా, ఇల్లు క్లీన్ చేయాలా, ఓపిక లేకపోయినా తప్పదు కదా. ఈయనేమో ఎత్తుకోమంటున్నాడు ఈరోజు కొత్తగా. ఎందుకు ఎందుకు నాన్న, బ్రష్ చేసుకుందు పదా, ముద్దు పెట్టనా? సరే.
ఇంకా గొంతు బాగా తేడాగా ఉందని చెప్పి లెగవడమే హనీ వాటర్ తాగుదామని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. సో కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో లెమన్ వేసుకొని తాగితే, హనీ అండ్ లెమన్ వేసుకొని తాగితే గొంతు కొంచెం రిలీఫ్ వచ్చిద్ది. నాకు ఇప్పుడు వచ్చిన టెన్షన్ ఏంటంటే, ఇప్పుడు నాకు ఇది ఇన్ఫెక్షన్ అయ్యి, త్రోట్ ఇన్ఫెక్షన్ అయ్యి హవీకి ఎక్కడ వస్తా అని నాకు చాలా భయమేస్తుంది. అందుకే ఏదైనా రాగానే ముందు నుంచే ప్రికాషన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంక వస్తే నేనేం చేయలేను.
నేను
బాగుందా?
మొన్న ములక్కాయలు పైన వాళ్ళు మా పైన ఉంటారు, వాళ్ళు నాకు ములక్కాయలు ఇచ్చారనమాట. వాళ్ళు సొంతంగా చెట్టు దగ్గర అయితే కోసుకొని వస్తారంట, చాలా బాగుంటాయి, ఈసారి నీకు తీసుకొని వస్తానని చెప్పారు. ఇంకా అలాగనే తీసుకొని వచ్చి నాకు చెప్పారనమాట. ఇంకా నాకు ఇచ్చారు. ఇంకా డబ్బులు కూడా ఏం తీసుకోలేదు. వాళ్ళైతే పాపం డబ్బులకే తెచ్చుకున్నారు, కానీ డబ్బులు ఇచ్చే పని అయితే అస్సలు వద్దునే వద్దు, నువ్వు తీసుకోవద్దు అనేసారు. అయ్యో అందరికీ నేను రుణపడిపోతున్నాను, వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి చేసి ఇవ్వాలనుకుంటాను, కానీ అవితోటి నాకు కుదరట్లేదు. సో ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అయితే తీర్చేసుకోవాలి. ఇంక ఇక్కడ ములక్కాయ టమాటా వండుదామని అయితే కుకింగ్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా టిఫిన్కి అయితే ఏమీ వేసుకోలేదు. ఇంకా పులిహోర చేసుకుందాంలే, నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిన్న జశ్వంత్ వాళ్ళు ఇచ్చారు కదా నిమ్మకాయలు, వాటితోటి నిమ్మకాయ పులిహోర చేసుకుందామని చెప్పి అన్నం అయితే వండేసాను మా వారి బాక్స్లోకి, ఇంకా పులిహోరలోకి. ఇంకొక పక్కన కుకింగ్ కూడా చేసేసుకుంటున్నా. లెగవడం కూడా లేట్ అయిపోతుంది. అసలు నా మొహం చూసారు కదా, కొంచెం బాగోలేదు అంటే కళ్ళంతా ఏంటో గుంటలు అయిపోయినాయి.
పైగా అవి అస్సలు పడుకోకపోవడం, నాకు నిద్ర సరిపోకపోవడం వల్ల కూడా నాకు హెడేక్ వస్తుందని నాకు అనిపించింది. సో ములక్కాయ టమాటా మీరు ఎలా వండుతారు? నేను తాలింపు వేసేసి ఉల్లిపాయలు అలాగే ములక్కాయలు వేసి కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేస్తాను.
నొక్కు నొక్కు తల్లి, ఆపరేట్ చేయి.
ఇదిగో నొక్కు.
తీస్తున్నా, వీడియో తీస్తున్నా, చెయ్యి.
అది అమ్మకి వీడియో అటు చూపి, వీడియోలో ఇట్లా చూపి, అమ్మ ఇదిగో అని చూపి. ఇటే ఇదిగో ఇదిగో.
ఇంకా అవి ఆటలు అలా ఉన్నాయి. ఇంక ఇక్కడ కూర చూసుకుంటూ అన్నం చల్లార్చేసాను ఒక పక్కన. ఇంకా తాలింపు పెట్టేసి నిమ్మకాయ రసం కూడా పిండాలి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి హడావిడిగానే చేసేసుకోవాలి, లేదంటే అవ్వదు కదా. నిన్న నైట్ షింకులో అంట్లు కూడా అంతే ఉండిపోయినాయి. ఒకసారి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత తోమేసాము అంటే సరిపోయిద్దిలే అని చెప్పి నేను ఆగాను. ఇంక ఈ రసం కూడా పోసేసి ఇప్పుడు ఇదంతా చేసుకోవాలి. అదేంటో కానీ ఎంత పెద్ద నొప్పినైనా నేను తట్టుకుంటాను, కానీ కొంచెము జలుబు చేసి ముక్కు పట్టేసి ముక్కులు గాలాడలేదు, గొంతు నొప్పి అంటే మాత్రం నా వల్ల కాదు, అస్సలు తట్టుకోలేను. ఎంత పెద్ద మనిషినైనా ఒక చిన్న ఇది చేసేసిద్ది అన్నట్టు నేను ఎంత ఉన్నా సరే నాకు ఎంత చిన్న ఆ చిన్నది మాత్రం నేను తట్టుకోలేను. ఫీవర్ తట్టుకుంటే ఏదైనా తట్టుకుంటా కానీ.
పులిహోర చెప్పు.
చెప్పడు ఆయన.
ఇంక మొత్తానికి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. మొన్న ఒక కామెంట్ వచ్చింది, షింక్ అంత డర్టీగా ఉంది, పిల్లలతో ఉన్నప్పుడు చాలా హైజీన్గా ఉండాలి అని చెప్పి. ఆ సిస్టరు రీసెంట్గా చూస్తున్నట్టున్నారు నా వీడియోస్. నా వీడియోస్ చూస్తే నేను ఎంత నీట్గా ఉంటాను, ఎంత హైజీన్గా పెట్టుకుంటాను ఏదైనా అనేది మీకు అర్థమవుతుంది. నాకు హెల్త్ బాగోలేదు కాబట్టి అట్లా ఉండుండిద్ది, కానీ నేను అస్సలు ఎప్పటికప్పుడు అన్నీ క్లీన్గానే పెట్టుకుంటాను. సో మీరు ఫస్ట్ టైం ఈ మధ్య చూస్తున్నారు కాబట్టి మీకు తెలిసి ఉండదు, అందుకే నేనైతే చెప్తున్నా. నేను దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాను, ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి మీరు అన్నారు, it's okay. ఇంకా నేను ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నా. నిన్న టమాటాలు ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చారు కదా, అవి కూడా ఇంకా అలాగే పెట్టేసి ఆర్గనైజ్ చేయకుండా ఇంకా అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసి స్టవ్ కూడా నీట్గా తుడిచేసుకొని ఇంకా షింకులో అంట్లో ఆఖరికి మా ఆయన బాక్స్ కూడా అందులోనే ఉంది. ఇప్పుడు ఆ బాక్స్ ఆరితే మళ్ళీ నేను బాక్స్ పెట్టాలన్నమాట మా వారికి. ఇంకా అందుకే బాక్స్ గిన్నెలు ఫస్ట్ తోమేసి పక్కన పెట్టేసి మిగిలినవి అన్నీ కూడా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, నాకు కొంచెం లేట్గా తినడమే ఇష్టం మార్నింగ్ టైంలో మాత్రము. తర్వాత ఎప్పుడైనా సరే తింటాను, కానీ ముందు పని అయిపోయింది అనుకోండి ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు. హడావిడి హడావిడిగా తినేసి గబగబా లేట్గా పనులు చేసుకొని అట్లా అవ్వదు నాకు, ప్రశాంతంగా ఉండాలి ఏదైనా.
హలో అంటున్నావు వాచీలో పెట్టుకొని.
ఏది మళ్ళీ చూపి, అమ్మకి చూపి.
ఏది ఎలా అన్నా ఆడు పరిగెడతాడు చూడు, ఆయన అనక మేము తిరగాల. అవి సాక్స్లు వేసుకున్నావు, ఇప్పుడు చెప్పులు వేసుకుంటున్నావు, వాచి కూడా పెట్టుకున్నావు. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకో చెప్పా, నువ్వు ముందు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. ఆఫీసా? నిన్ను ఎవరు తీసుకెళ్తున్నారు ఆఫీస్కి? ఏ వెనక్కి రా.
వెనక వెనక.
ఉషు కూడా పోసుకోకుండా ఆఫీస్కి వెళ్తావు నువ్వు? కొడతారు వాళ్ళు.
ఛీ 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 అని.
చీ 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 అంటారు. చీయాక్ అంటారా? చీయాకొద్దు. మరేం కావాలా నీకు?
ఆఫీస్.
స్కూల్కి వెళ్ళినానా ముందు, తర్వాత ఆఫీస్కి వెళ్ళు.
నేను.
రా, జశ్వంత్ అన్న వచ్చిన తర్వాత వెళ్దులేరా. వెళ్తావా? సరేదా. లిఫ్ట్ సర్వీసింగ్ చేస్తున్నారు, రాదు నాకు తెలిసి.
సరే.
మా వారు వెళ్ళిపోయిన తర్వాత హవికి ఫ్రెష్ చేపించేసి కాసేపు ఇంకేదైనా చూద్దామంటే ప్రైమ్లో భక్త కన్నప్ప, కన్నప్ప మూవీ ఉంది. విని మంచు మనోజ్ది కాదు కాదు, మంచు విష్ణుది. సో ఆ మూవీ అయితే చూస్తున్నాం. కానీ నాకు ఫుల్ హెడ్ఏక్ వస్తుంది. కానీ ఏం చేయను చెప్పండి, హెడ్ఏక్ బాగా హెడ్ఏక్గా ఉంది నాకు. జలుబు వల్ల అయి ఉండొచ్చు, ఆర్ నిద్ర సరిపోక అయి ఉండొచ్చు. కూర అయితే మంచి ఉడికింది. వాళ్ళు చెప్పినట్టు ములక్కాయలు చాలా లేతగా చాలా మెత్తగా ఉన్నాయి. ఇలాగా మేము వైజాగ్లో ఉన్నప్పుడు ఇలాగే ఉండే అనమాట. అక్కడ చెట్టు ములక్కాయలు కూడా అసలు ఎన్ని ములక్కాయలు కోసుకునే వాళ్ళము, అసలు ఎంత పెద్ద చెట్టు. ఆ ఇల్లు అప్పట్లోనే 8,000 ఇండిపెండెంట్ హౌస్, డబల్ బెడ్రూమ్, ఎన్ని చెట్లు, సపోటాలు, మామిడికాయలు, అన్నీ, నిమ్మకాయలు, అసలు పువ్వులు, కనకాంబరాలు, మల్లెపూలు అన్నీ ఉండేవి. భలే ఉండేది అసలు. ఇప్పుడు అక్కడ ఉండుంటే బాగుండేది, కానీ పాములు వస్తాయేమో అని భయం, అది వేరే విషయం అనుకోండి. సో ఇంక ఇక్కడ అవి పడుకోవట్లేదు. అప్పటికే 3 o'clock దాకా అయిపోతుంది. పడుకో అంటే అస్సలు పడుకోవట్లేదు. ఇక ఆ మూవీ చూస్తున్నాడు ఆయన కూడా. భలే ఉందిలే మూవీ మాత్రము, నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా దాని తర్వాత స్వీట్ కార్న్ ఉంది కదా, సరే అదైనా ఉడకబెడదాము, అది తినేసి పడుకుంటాడేమో. అన్నం పెట్టాను నేను 1 o'clock కల్లా. ఒక్కొక్కసారి వాళ్ళకి ఆకలి అవుతుంది కదా, ఏమన్నా స్నాక్ లాగా ఏమన్నా పెడితే తినేసి పడుకుంటాడు, కడుపు నిండిద్ది కదా అని చెప్పేసి ఇక్కడ స్వీట్ కార్న్ అయితే స్టవ్ మీద పెడుతున్నా. సో స్వీట్ కార్న్ స్టవ్ మీద పెట్టేసి ఇంకా విజిల్స్ వచ్చేలోపు ఇక్కడ చూడండి గంతులు గంతులు గెంతులు గెంతుతానే ఉంటాడు. ఎక్కడ పడిపోతాడో తెలీదు, ఏం చేస్తాడో తెలీదు. ఇంకా నిన్న నైట్ వాచి పెట్టినప్పుడు వాళ్ళ నాన్న దగ్గరికి పరిగెత్తుకుంటా వెళ్ళి మంచం తగలడం తగలడం పన్నుకి సైడ్ అంతా చిగురులో నుండి బ్లడ్ వచ్చేసింది. పడిపోయాడనమాట. కాలు గోరు కూడా వెనక్కి వెళ్ళిపోయింది. అసలు ఏంటోనండి పిల్లలు ఎన్ని దెబ్బలు తగులుతాయో ఏంటో. మళ్ళీ ఇప్పుడు కూడా నేను హాట్ వాటర్ అయితే పెట్టుకొని తాగుతున్నాను. నేను తాగినప్పుడంతా ఆయనకు కూడా కావాలి, మళ్ళీ అవికి ఎక్కడ వచ్చిద్దో అని నాకు భయము. ఇంకా ఆయన ఏది అడిగితే అదే ఇవ్వాలి, లేదంటే వినిపించుకోడు అనమాట. ఇక నేను తాగుతున్నా తింటున్నా సరే అవి సర్కస్ చేస్తానే ఉంటాడు, చేస్తానే ఉంటాడు. గిరగిర గిరగిర. ఇంతకీ మర్చిపోయాను, ఈ మధ్య నేను వీడియోస్ కొంచెం 2x 3x స్పీడ్లో పెడుతున్నా కదా, మీకు చూడ్డానికి ఎలా అనిపిస్తుంది? బాగానే ఉందా లేకపోతే స్లోగా పెట్టమంటారా చెప్పండి. ఇక స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయింది, స్వీట్ కార్న్ కూడా తినాలి. మింత్రా డ్రెస్ రిటర్న్ పెట్టేశాను, ఎలా పెట్టానో లేదో వెంటనే వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఇంక కవర్స్ అయితే వద్దంట. సో అవి డస్ట్బిన్లో వేసేసి మంచం మీద దుప్పటి మీద ఇందాక వాటర్ పోసేసాడు, చాలా వాటర్ పోసేసాడు. ఇంకా వాష్ చేయాలి, ఇది వీక్లీ వన్స్ అయినా వాష్ చేయాల్సి వస్తుంది, అలా చేస్తున్నాడు హవి. ఇక అందుకని అన్నీ తీసేసి ఇక గిన్నెలు రెండు ఉంటే హవికి ఇచ్చాను, ఖాళీగా ఉంటే ఏదో ఒకటి చేస్తాడని చెప్పి. ఇక తీసుకెళ్ళి పాపం స్టాండ్లో పెడుతున్నాడు. నాకైతే భలే ముద్దుగా అనిపించింది. పెట్టలేకపోయాడు, పడిపోయినాయి అంటే చెప్తున్నాడు చూడండి, ఇంకా పడుకున్నాడు.
అయ్యగారు పాపం బాగా అలసిపోయాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు అనమాట. ఇక దాని తర్వాత ఇంక ఇట్లా కాదులని పడుకోబెట్టాను. అప్పుడు పడుకొని 6 o'clockకి నిద్ర లేచాడు.
లేసావా? కింద పడిందా?
ఇంకా ఈవినింగ్ 6 అట్లాగా నేను ఏం చేశానంటే రాగి జావ తిని చాలా రోజులు అవుతుంది. ఇంతకీ మీకు రాగి జావ తాగడం ఇష్టమా, తినడం ఇష్టమా చెప్పడం మర్చిపోకండి. నాకు తినడమే ఇష్టం, తాగడం ఇష్టం లేదు. సో నేను కొంచెం చిక్కగా చేసుకుంటానన్నమాట, పలచగా కాకుండా చిక్కగా చేసుకుంటాను జావా. అది కూడా బెల్లంతోనే నాకు ఇష్టం, ఉప్పుతో ఇష్టం ఉండదు. అందుకని చెప్పి ఇలా చిక్కగా చేసేసుకుంటా. బాగా బెల్లం వేసి మరిగిన తర్వాత పిండి బాగా 3-4 స్పూన్లు వేసి బాగా కలిపేసుకున్నామంటే అది చిక్కగా వస్తుంది. బాగా మరిగించుకుంటే సరిపోయిద్ది. సో నాకు హవికి ఇంత క్వాంటిటీ అయితే సరిపోయిద్ది. అంతకు ముందు రోజుల్లో అయితే నేను నైట్ డిన్నర్ కింద ఓన్లీ జావ తాగేదాన్ని. కానీ ఇప్పుడు అలా తాగి పడుకుంటే నాకు ఆకలి అవుతుంది. హవితోటి బాగా అటు ఇటు తిరుగుతూ ఉంటాము, అవి పడుకునేసరికి ఇంకా అట్లా లేట్ అయిపోవడము, లేకపోతే ఇంకా నాకు ఆకలి ఎక్కువ అవుతుందో తెలియదు, కానీ నాకైతే బాగా నీరసం వస్తుంది. అందుకని చెప్పి ఇప్పుడు జావ తాగేస్తే కొంచెం లైట్గా అన్నం తినచ్చు, మరి అన్నం తినకుండా అయితే పడుకోలేను. మొత్తానికి జావ అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నా. నాకు రాగి జావ బెల్లంతో ఇట్లా మంచిగా స్పూన్తో తినేలాగా చేసుకోవడం భలే నచ్చుతుంది. సో నాకు కావాల్సినంత తింటాను మంచిగా. గొంతుకు కూడా వేడివేడిగా ఏమన్నా తిన్నా తాగినా బాగుండిద్ది కదా, అందుకే అన్నం కూడా వేడిగా వండుకొని తింటున్నా. ఈరోజు పొద్దున పులిహోరలోకి మా ఆయనకి బాక్స్ వండి మధ్యాహ్నం నేను వేడిగా అన్నం వండుకొని తిన్నాను. ఇప్పుడు జావైనా వేడివేడిగా, స్వీట్ కార్న్ కూడా వేడిగా తిన్నా. నైట్కి డిన్నర్ కూడా వేడిగా అన్నం వండుకొనే తింటాను. ఇట్లా నాకు బాగోలేనప్పుడు మనం కొంచెం వేడిగా తొందరగా తినడం వల్ల బ్యాక్టీరియా అనేది చచ్చిపోయి తొందరగా రికవరీ అవుతాము. సో మనకి తెలుసు కొన్ని టిప్స్, అవి ఫాలో అవడం బెటర్ కదా. ఇంకా హెడ్ బాత్ చెయ్యాలి అని ఉన్నా కూడా మళ్ళీ హెడ్ బాత్ చేస్తే మళ్ళీ జలుబు ఇక్కడ ఎక్కువైద్దు అని చెప్పి నేను హెడ్ బాత్ కూడా చేయకుండా అలాగే ఉండిపోయాను. సో కాసేపు పడుకుందామంటే నిద్ర రాదు, కళ్ళేమో లాగేస్తున్నాయి, కళ్ళు మొత్తం లోపలంతా లాగేస్తున్నాయి. ఈ క్లైమేట్ చేంజ్ వల్ల ఇట్లా అవుతుంది. బాడీలో హీట్ కూడా ఉంది. చెప్పాలి అంటే నాకు ఒక పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఉంది. నేను పాలు కానీ పెరుగు కానీ మజ్జిగ కానీ ఏమి తాగను. చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా మార్చలేకపోయారు. ఈవెన్ పెళ్ళైనాక మా ఆయన కూడా చాలాసార్లు ట్రై చేశాడు మార్చుదామని చెప్పి, బట్ మా ఆయన వల్ల కూడా కాలేదు, ఎవ్వరి వల్ల కాలేదు. ఏమో మరి ఇంకా నాకు అంత ఇష్టం ఉండదు పెరుగంటే, చూస్తేనే నాకేంటో పడదనమాట. చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు పక్కన కూర్చొని తింటుంటే కనీసం అక్కడ కూర్చునేదాన్ని కూడా కాదు, అట్లుండేది. ఇంకా దానివల్ల కూడా నాకు ఎక్కువ హీట్ అయితే ఉంటుంది బాడీలో. ఇక ఏదో ఒక విధంగా ఎక్కువ వాటర్ తాగి ఏదో ఒక సబ్జాలని అవి ఇవి తాగితే కూల్ అవుతుంది ఇంకంతే. ఇక జశ్వంత్ వచ్చాడు, హవి ఆడుకుంటా సాంగ్స్ చూస్తా సైకిల్ తిప్పుకుంటా పాటలు పాడుతా అరుస్తూ ఉంటాడు. ఉఫ్ఫా ఉఫ్ఫా అంటాడు, పుష్ప పుష్ప అంటాడు, ఇంకా ఆయన ఇష్టము. సో ఇక్కడ అదే అంటున్నాడు, పుష్ప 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 అని చెప్పి. ఇక అన్నం కూడా వేడిగా వండేసుకొని నేను తినేస్తున్నాను. నేను తిన్న తర్వాత హవికి కూడా పెట్టేశాను. హవికి పెట్టడం లేదు, నేను ఇంకా తింటానే ఉన్నాను. మా వారు కాల్ చేశారు. సో నేను గబగబా తినేసి మా హవికి కూడా పెట్టేసి ఇంతలో మా వారు రానే వచ్చారు.
చెప్పులు వేసుకున్నావా? కళ్ళజోడు పెట్టుకో.
కళ్ళజోడు పెట్టుకున్నా.
ఏంట్రా గీత అక్కడ?
ఏం లేదు,
బాగుంది బాగుంది.
పెట్టుకో.
తీసేసా, తుడిచేసానా?
తుడిచేసాను. పెట్టుకోవాలి కళ్ళజోడు, సరేనా?
ఇంకా మేము బేకరీకి అయితే వెళ్ళాము. రేపు గురువారం కదా, దానానికి కావాల్సింది తెచ్చుకోవాలి. సరే మీరు కూడా రండి అంటే జశ్వంత్ వాళ్ళ మమ్మీ బయటకు వెళ్ళారు, అందుకని జశ్వంత్ని కూడా మేమే తీసుకొని బేకరీకి అయితే వచ్చాము.
నాకున్న పరిస్థితికి స్వీట్లు తిన్నాను అనుకో అయిపోయిన పని.
తగిలిందా?
చల్లగా ఉందంట. ఏసీ నానా?
ఇది బెల్లంతో చేసిందా? రెండిట్లో ఏం తేడా?
ఇది తీసుకుందామా వద్దా? డ్రై ఫ్రూట్ లడ్డు వరకు తీసుకొని వెళ్దామా? నీకు జేబు లేదు నానా, నాన్న తీసుకుంటున్నాడులే. చెప్పు నానా. తింటావా? సరే సరే. రాగి మురుకులు. ఇందులో ఏది డ్రై ఫ్రూట్ లడ్డు? నాంచో సూప్సా? ఇందులో ఏది డ్రై ఫ్రూట్ లడ్డు, ఏది మోతీచూర్ లడ్డు తెలిసిద్దా? ఓపెన్ చేస్తే తెలిసిద్దా?
ఇదే డ్రై ఫ్రూట్ లడ్డు, గట్టిగా ఉంది.
ఓకే.
డ్రై ఫ్రూట్ లడ్డు కేజీ 1200 అంట.
ఇది 300, ఇది 170 రూపాయలు.
బట్ డేట్స్ చాలా తక్కువగా ఉన్నాయి. నేను తిన్న డ్రై ఫ్రూట్ లడ్డూలో ఇది చాలా బాగుంది.
470, 570.
ఎక్కువ డ్రై ఫ్రూట్స్ నట్స్ ఉన్నాయి, తక్కువ డేట్స్ ఉన్నాయి అన్నమాట. మామూలుగా బయట అయితే డేట్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కడో ఒక పప్పు తగులుతుంది.
690 ఎట్లా అవుతుంది?
బట్ ఇది 300 రూపీస్ పడింది పావు, అంటే 7 స్వీట్స్ వచ్చాయి. ఒక స్వీటు ఎంత పడినట్టు చెప్పండి క్యాలిక్యులేట్ చేసి. సో అది మీకు క్వశ్చన్ అనమాట, ఖచ్చితంగా చెప్పండి. చూసిన ఇక్కడ దాకా వచ్చి చూసిన ప్రతి ఒక్కరు కూడా. హవి గారికి రాగి మురుకులు తీసుకొని వచ్చాం కదా, అవి బాగా నచ్చాయి. ముక్కలు చేసిస్తే అది దిష్టి తీస్తున్నాడు అనమాట, మనకి వీడియోకి చూపిస్తున్నాడు.
తిను.
వాటిని తాగుతున్నాడు అనమాట. ఎంత ఫన్నీగా చేస్తాడు. ఈ మధ్య వీడియోకి బాగా పోజులు ఇవ్వడము, బాగా ఇది చేయడం నేర్చుకున్నాడు అనమాట. చిన్ని బాబు అంట ఆయన.
నువ్వు బాబువా?
బాహుబలి.
బాహుబలివా?
దాని తర్వాత మా వారు భోజనం చేస్తుంటే, భోజనం చేసేటప్పుడు మీదెక్కేస్తాడేంటో నాకు అర్థం కాదు. ఇక నా వంటగదేమో ఈ రకంగా ఉంది. మళ్ళీ నేను నీట్గా క్లీన్ చేసుకోవాలి. అబ్బా, హవికి వేడి నీళ్ళు కూడా పెట్టి చాలా టైం అయింది. ఇక నోస్ ఇన్హేలర్ కోసం నోస్ బ్లాక్ అయిందని చెప్పి ఇదైతే తెప్పించుకున్నాను. సో ఈ స్వీట్స్ అయితే ఒకటి దానానికి వెళ్ళిపోతే, ఇంకా మ్యాంచో సూప్స్ తెమ్మంటే 7 తీసుకొచ్చాడు. నేను చెప్పాను ఒకటో రెండో తీసుకురా, ఎక్కువ తేవద్దని చెప్పి. ఇక ఎప్పటికి వాడతాం, నాకు ఒకవేళ తగ్గిపోయింది దానికి ఇంకా యూజ్ చేయను కదా అని చెప్పేసి అయితే నేను వద్దని చెప్తా. మా ఆయన వినరు కదా, ఎక్కువ తీసుకొచ్చేస్తారు వద్దన్నా కూడా. ఇంకా దాని తర్వాత కొంచెం అన్నం అయితే మిగిలిపోయింది. దాన్ని ఈ మధ్య పెరుగన్నంలాగా ఫెర్మెంటెడ్ రైస్ లాగా మా వారు తింటున్నారు. సో బాగుంటుందంట, తింటే మంచిగా ఉంటుంది, అలా చేసి పెట్టాను చెప్పాడు. సో ఇంకో కొంచెం వాటర్ వేసేసి పెరుగు అన్నం బాగా కలిపేసి కొంచెం ఒక ఉల్లిపాయ వేసేసి అయితే అట్లా పక్కన పెట్టేస్తా. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అదైతే తింటున్నాడు ఆయన. ఇంకా ఇక్కడ మా వారికి మీటింగ్ ఉంది కదా, నేను ఉష్ ఉష్ అంటే ఆయన కూడా ఉష్ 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 అన్నాడు. సరే వీడియో షూట్ చేస్తుంటే అప్పుడైతే అనట్లేదు. ఇక డ్రై ఫ్రూట్స్ ఇంకా స్నాక్స్ వచ్చినప్పుడు పిల్లలు భలే తింటారు కదా మంచిగా, నచ్చితే ఏమన్నా నచ్చితేనే తింటాడు, నచ్చలేదంటే ఇంకా వాటి మొహం కూడా చూడడు. ఇంకా యాజ్ యూజువల్గా మా ఆయనకి మీటింగ్స్ ఉంటే హవికి పడుకోబెట్టాలి. హవి ఏంటంటే మేమిద్దరం పడుకుని అటు ఇటు పడుకుంటేనే హవి పడుకుంటున్నాడు, లేదంటే 11 అవని 12 అవని అలాగ ఆడుతూనే ఉంటున్నాడు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లా. పాపం అండి మా ఆయన, నిజంగా ఎంత పేషెన్స్ ఉండాలో మా ఆయనకైతే. ఇంటికి వచ్చాడంటే మాత్రము అవి పెట్టే టార్చర్కి అన్నం తిననివ్వడు ప్రశాంతంగా, మీటింగ్ అటెండ్ అవ్వనివ్వడు, కనీసం వాటర్ తాగనివ్వడు, కూర్చోనివ్వడు, నుంచోనివ్వడు. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఇయర్ ఫోన్స్ కావాలంటే ఒక పక్కన క్లయింట్స్తో మాట్లాడతారు, యూఎస్ నుంచి క్లయింట్స్ కాల్స్లో ఉంటారనమాట. సో వాళ్ళతోటి మాట్లాడేటప్పుడు ఎంత ఇది చేస్తాడంటే హవి బాబోయ్ అసలు పాపం అనిపిస్తుంది. నేను పిలిస్తే రాడు, మాకేమో సపరేట్గా బెడ్రూమ్ లేదు కదా లాక్ చేసుకోవడానికి కూడా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇదొక ఫేజ్ అంతే, మనం ఏం చేయలేము. సో మొత్తానికి ఈ రోజంతా ఇలా గడిచిపోయింది. నాకు నోస్ త్రోట్ అయితే పొద్దున కంటే ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. రేపు చూడాలి, రేపు ఎలాగుంటుందో ఏంటో తెలీదు. ఇయర్ ఫోన్ పట్టుకొని లాగేస్తున్నాడు పక్కన మాట్లాడుతుంటే. ఇట్లా ఉంటుందండి పిల్లలతోటి, ఎట్లా ఉండమంటే అట్లా ఉంటుంది అనమాట. సో ఏదైనా మేము ఇలా ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంటుంది. ఇక మా వారు మమ్మల్ని స్వీట్ షాప్కి తీసుకెళ్ళినందుకు ఆయనకైనా ఎక్స్ట్రా ఖర్చు 400 అనమాట. ఇంతే. ఈ వీడియో నచ్చిందా?
టైం ఎంత అయింది? ఏం భాషే
తలెక్కాడంట.
తలెక్కావా? మళ్ళానా? రోజు 11 12 అవ్వాలా అవి? నీ వయసు పిల్లలు ఈ పాటికి పడుకుంటున్నారు. ఏంటిది అది? లే దిగో, నాన్నకు తలనొప్పి వచ్చింది, దిగో. ఆయన టీవీలో చూసుకుంటున్నాడు, అది చూడు టీవీలో చూసుకుంటున్నాడు. దిగు నానా, కిందకు పడేసేయ్.
చాలు ఇంకా చాలు చాలు తల్లి, కిస్ పెట్టు, కిస్ పెట్టు.
మీ నాన్న ఏమన్నా చిన్నపిల్లోడు అనుకున్నావేంది?
నేను ఆఫీస్కి వెళ్ళను రేపు పొద్దున్నే.
ఇప్పుడే వెళ్ళమను.
నువ్వు వాచ్ వెళ్తే నేను ఆఫీస్కి వెళ్ళినా. జై శ్రీరామ్. కిస్ పెట్టు. వద్దు, ఎక్కకూడదు. నొప్పి నొప్పి. గోవిందా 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 గోవిందా.